నేను ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ గా నన్ను తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత నన్ను తెలుగు యువత తాలూకా ప్రెసిడెంట్ గా, ఇప్పుడు మండలాలు టౌన్లు లేవు, అప్పుడు తాలూకా ప్రెసిడెంట్ గా, యూత్ ప్రెసిడెంట్ గా చేసిన గొప్ప వ్యక్తి ఫరూక్ గారు. అలాగా మన కార్యకర్తలను బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఫరూక్ గారు. రైతులకు నీళ్లు వర్షాలు పడక చెరువు కట్ట కింద నీళ్లు ఎండిపోతే పైల్మాన్ కొండయ్య గారు వాళ్ళంతా వచ్చి అరటి చెట్లు ఎండిపోతున్నాయి అని అంటే ఆయన రామారావు గారితోనే మరి అప్పుడు తెలుగుగంగ స్థాపించి ప్రారంభోత్సవం చేసిన తర్వాత మరి ఈ ప్రాబ్లం నంద్యాలకు నీటి ప్రాబ్లం వచ్చింది రైతులకు వర్షాలు పడక 96లో వస్తే ఆయన మాట్లాడి వాటర్ను తీసుకొని వచ్చి నంద్యాల చెరువులకు నింపి పొలాలకు నీళ్ళిచ్చిన గొప్ప నాయకుడు. అలాగే కొన్ని గ్రామాలలో అప్పుడు బండాత్కూరు మండలం కానీ మానంది మండలం కానీ మనకు ఉండేటివి, వాళ్లకు చెరువులకు తూములు లేవు, పంటలు పండడంలే, నీళ్ళేమో పైన తెలుగు కాలువ పోతుంది. మరి కె కృష్ణమూర్తి గారితో మాట్లాడి ఆయన తూములు తెరిపించి ఆ గ్రామాలన్నీ కూడా పచ్చగా చేసినటువంటి వ్యక్తి. సామాజిక సేవకు మరి ఎన్నో సమస్యలు వచ్చినా, పార్టీలో ఎన్నో సమస్యలు వచ్చినా, అంతర్గత విభేదాలు వచ్చినా కూడా మరి నాయకులను మెప్పించి.